హాయ్ అండి, welcome to మా ఛానల్ అండి. ఇదిగోండి, మా అమ్మాయి జాబ్ చేస్తుందండి, స్కూల్లో టీచర్గా చేస్తుందండి. ఆ స్కూల్ వాల్టర్ మెమోరియల్ స్కూల్ అండి. ఆ స్కూల్లో జాబ్ చేస్తుందండి మా అమ్మాయి అయితేనే. ఇదిగో పిల్లలకి అంటండి సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టారండి. ఇదిగోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసుకొచ్చారండి. అవి అయితే ఇదిగోండి తీసానండి వీడియో అయితే. వెళ్ళి స్కూల్కి వెళ్ళి నేను తీసానండి. ఇదిగోండి, ఒక్కొక్కటి చూపిస్తున్నానండి, చూడండి. ఇదిగోండి, పిల్లలు అయితే బాగా చేశారండి. వాళ్ళు చిన్న పిల్లలు మంచిగా చేశారండి. అదిగోండి చూడండి, పానీపూరి కూడా అమ్మారండి. పానీపూరి అండి, ఇవి ముంతపప్పు బజ్జీ, పానీపూరి అండి, పావు బజ్జీ అండి, బజ్జీ పప్పు, కూల్ డ్రింక్స్ అండి, బజ్జీలు అన్నీ అమ్మారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఐటమ్స్ పెట్టారండి. కొంతమంది పిల్లలు అయితే ఇగో అవి చేశారండి, ఇవి ప్రాజెక్టులు చేశారండి. అవి అయితే అవి తీసానండి. అయిగోండి టీచర్స్ అండి వాళ్ళు. అదండి, పిల్లలు అయితే ఇగో చెప్తున్నారు, చూపిస్తున్నారండి. అయిగోండి, అయితే మీకు పెట్టానండి, చూడండి. ఇదైతే ర్యాకెట్ అండి. అదిగో అమ్మాయి చేతిలో ఉన్నది. చంద్రయాన్ త్రీ త్రీ గురించి కూడా చెప్పారండి. అయిగోండి, వచ్చేది ఉగాది, క్రిస్మస్ క్రిస్మస్ ఉంది కదండి, నెక్స్ట్ సంక్రాంతి ఉగాది ఉంది కదండి. అయితే వాటి గురించి కూడా, ఉగాది క్రిస్మస్ గురించి కూడా చేశారండి పిల్లలు అయితే. చాలా బాగుందండి, బాగా చేశారండి. చిన్న పిల్లలు మంచిగా చేశారండి. గ్రేటే కదండి అలా చేశారంటేనే. అయ్యండి, ఇవన్నీ అయితే పెట్టానండి, చూడండి. కిడ్నీ గురించి చేశారండి, విటమిన్ గురించి చేశారండి. క్యారెట్లు అన్నీ, టమాటాలు, ఆలుగడ్డలు కూడా అమ్మారండి అక్కడ అయితే. మంచిగా బాగా చేశారండి అన్నీని. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, కూరగాయలు అవి పెట్టారండి. అదిగోండి, అన్నీ అవుతాయి. ఇవన్నీ చూపిస్తున్నానండి మీకు అయితే. ఒక్కొక్కటి వీడియో తీసాను. అయ్యండి, బాగా చెప్తున్నారండి పిల్లలు అయితే. హాయ్ హాయ్. అదిగోండి, పల్లెటూరు కూడా ఎలా ఉంటుందో దాని గురించి కూడా చేశారండి. పల్లెటూరు గురించి కూడా చెప్పారండి అక్కడైతే. అదిగోండి, వేస్ట్ వాటర్ గురించి కూడా చెప్పారండి. అదిగోండి, వేస్ట్ వాటర్ అండి. ఇది గ్రీన్ హౌస్ అండి అదైతే. ఇదిగోండి, పిల్లలు ఇచ్చేసుకొచ్చారంట అండి గ్రీన్ హౌస్. అదిగోండి, చెట్లు అన్నీ పచ్చగా అంతా చేసి పట్టుకొచ్చారండి వాళ్ళు అయితే. పాపం రెండు రోజులు మూడు రోజులు కష్టపడ్డారండి ఇవి చేయడానికి. ఇవి అయితేనే ఐస్ క్రీమ్తో ఫ్యాన్ చేశారండి. ఐస్ క్రీమ్ స్టిక్ తోటి ఫ్యా ఫ్యాన్ చేశారు. అదిగోండి, అది ఫ్యాను.
అదిగోండి ఐస్ క్రీమ్ స్టిక్తో, ఐస్ క్రీమ్ తింటాం కదా, స్టిక్తో ఫ్యాన్ చేశారండి. ఎలా ఉన్నాయండి ఐడియాలు అసలు స్కూల్లో అలా చేశారండి. ఓకేనండి, ఇగోండి వీళ్ళు అయితే చేసి పెట్టారండి పిల్లలు. ఇంకా అయితే ఉన్నాయండి, కానీ ఇంక చెప్పట్లేదండి నేను అయితే. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయమని అడుగుతున్నాను, లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.